రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నేను ఈ నల్ల తామర పురుగుకు వాడవలసిన బెస్ట్ కాంబినేషన్ మందుల గురించి చెప్తాను. మనకు ఈ చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉండడం వలన ఈ నల్ల తామర ఉధృతి అనేది మిరపలో చాలా ఎక్కువగా కనబడుతుంది. ఈ నల్ల తామర ఉధృతి తగ్గించడానికి మనం ఒకటికి రెండు సార్లు ఈ మందులను స్ప్రే చేసుకున్నట్లయితే మనం దీనిని తగ్గించుకోవచ్చు. ఈ మందులలో వచ్చేసి మనకు బెస్ట్ కాంబినేషన్ మందులు వచ్చేసి ఇంటర్ప్రీడ్ బేసేఫ్, దానితో పాటుగా మనకు వచ్చేసి ఎక్స్పోనస్ అనే మందు, ఇంకా గోద్రేజ్ వచ్చేసి గ్రాసియా హనాబి, దీనితో పాటుగా మనకు ఇప్పుడున్న దాంట్లో బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి అలక్టో సిస్మెంట్ అనే ఇండోఫిల్ కంపెనీకి చెందిన ఈ మందులు అనేది మనకు బెస్ట్గా అంటే మంచిగా ఈ నల్లి మీద పనిచేస్తున్నాయి. ఈ ఇంటర్ప్రీడ్ ఎక్స్పోనస్, గోద్రేజ్ గ్రాసియా, దీనితో పాటుగా మనకు హనాబి అనే మందు, ఇంకొకటి వచ్చేసి సిస్మేట్ అలక్టో అనే మందులు ఈ నల్లి మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేయడం అనేది జరుగుతుంది. ది వీటితో పాటుగా మనకొచ్చేసి సిన్వా అనే మందు కూడా ట్రాక్టర్ బ్రాండ్కు చెందింది. ఈ మందు కూడా ఈ నల్ల తామర పురుగు మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ మందులను ఒకటికి రెండు సార్లు ఒకటి రెండు సార్లు వీటిలో ఏదో ఒక మందులను స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ నల్ల తామర పురుగు, తామర పురుగు, పురుగు దీనితో పాటుగా మనం ఈ ఖాతా పూతలను మిర్చిలో ఆపుకోవచ్చు. ఈ మందులను వీటిలో ఏదో ఒక మందును రెండుసార్లు మార్చి మార్చి కొంత వ్యవధి ఇచ్చి మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ నల్ల తామర పురుగును మనం ఈ మిర్చిలో వీటి ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. ఈ నల్ల తామర ఉధృతి ఎందుకు పెరిగిందంటే పొగమంచు అనేది మనకు ఈ విధంగా చాలా ఎక్కువగా పడడము, దానితో పాటు వాతావరణ మార్పుల వల్ల ఈ నల్ల తామర ఉధృతి అనేది మనకు ఈ మిర్చిలో ఎక్కువగా అవ్వడం జరిగింది. కాబట్టి మనం ఇప్పుడు మందులను ఒకటికి రెండు సార్లు స్ప్రే చేసుకున్నట్లయితే దీని ఉధృతిని మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. లేకపోతే మనకు ఈ నల్ల తామర ఉధృతి పెరిగిపోయి తోట అనేది మొత్తం దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా ఈ మందులను ఒకటికి రెండు సార్లు మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ అలక్టోసిస్మెంట్, ఎక్స్పోనస్, ఇంటర్ప్రీడ్ దీనితో పాటుగా మనకు ఈ గోద్రేజ్ గ్రాసియా, హనాబి తో పాటుగా ఈ షిన్వా అనే మందులను మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే మనం తోటలలో కాతా పూత కాపాడుకోవచ్చు ఈ సీజన్లో. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.